Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, లోభి ఎవరిని బాధ పెడతాడు? ఆప్షన్ ఏ బంధువులను, ఆప్షన్ బి అధికారులను, ఆప్షన్ సి స్నేహితులను, ఆప్షన్ డి తన ఇంటివారిని. సరైన జవాబు తన ఇంటివారిని. లోభి తన ఇంటివారిని బాధపెట్టును, లంచమునసహించుకునివాడు బ్రతుకును. ఇది సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదకొండవ వచనం. Have a nice day.